నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లాతో పాటు చిత్తూరు జిల్లా రైతులు తెలుగుగంగ నీటిని నమ్ముకొని గ్రామాలలో, చెరువులలో ఉన్న కొద్దిపాటి సాగునీటిని ఒడిసిపట్టి వేల ఎకరాలలో వరి సాగు చేశారు రైతులు. అయితే నమ్ముకున్న విధంగా వర్షాలు లేకపోవడం, తెలుగుగంగ అధికారులు నీటిని విడుదల చేయకపోవడంతో రైతులు, స్థానిక ప్రజాప్రతినిధులు జిల్లా కలెక్టర్ కాళ్ళు పట్టుకొని మొరపెట్టుకునే పరిస్థితి ఏర్పడింది. రైతులు వేసిన వరి సాగు దాదాపు పొట్టకర్ర దశలో వందల ఎకరాలు ఎండిపోయే పరిస్థితి నెలకొంది. రైతుల కష్టాలను తెలుసుకున్న JPNEWS తమదైన శైలిలో వార్తల ద్వారా ప్రజాప్రతినిధులకు, జిల్లా యంత్రాంగానికి తెలపడంతో రైతుల అవస్థలను, బాధలను తెలుసుకున్న ప్రజాప్రతినిధులు రైతుల పక్షాన నిలబడి జిల్లా ప్రభుత్వ యంత్రాంగంపై ఒత్తిడి తెచ్చి ఎండిపోయే రైతన్నల బ్రతుకులను మరలా చిగురించేలా తెలుగుగంగ నీరు అందించారు. నీటి కోసం పంటలు వదిలి తెలుగుగంగ వైపు ఆశగా చూస్తున్న రైతన్నలకు ఎంతో ఆనందం వేసింది. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో రైతులు వరి పంటను కాపాడుకోవడానికి తెలుగుగంగ నీటిని ఉపయోగించుకుంటున్నారు. ఇలా ప్రభుత్వ యంత్రాంగం కొద్ది కాలంలో తెలుగుగంగ నీటిని విడుదల చేయడంతో పశువులకు సైతం నీటి ఎద్దడి తగ్గింది. ఇలా ప్రభుత్వ యంత్రాంగం కొద్ది కాలంలో తెలుగుగంగ నీటిని విడుదల చేయడంతో పశువులకు సైతం నీటి ఎద్దడి తగ్గింది.
ఎలపాడు గ్రామం, వెంకటగిరి మండలం. మేము ఫస్ట్ ఈ నీళ్ళు వస్తాయి రావు అని చెప్పి బాధల్లో ఉన్నాము. ఎట్టో దేని మన ప్రభుత్వం మాకు చేసి ఎట్టో నీళ్ళు వదిలినారు. ఆ కురుగుండ్ల గారు అందరూ నిలబడి మాకు నీళ్ళు వదిలిచ్చి మా బాధల్ని ఆయన కాడ నెరవేర్చినారు. ఇది మా బాధలు.
మాది గుణసముద్రం గ్రామం అండి. తెలుగుగంగ నీళ్లు టయానికి ఏదో అధికారులంతా స్పందించి మేము చెప్పిన దానికి అధికారులు నీళ్లు వదిలిందని సంతో ధన్యవాదాలు తెలుపుతున్నాము ఆ అధికారులకి. ఇట్లు పైర్లు ఎండిపోతున్నాయి. సమయానికి నీళ్లు వదిలినందుకు అధికారులకు కానీ అనధికారులకి అందరికీ మా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మాది కేవీపురం మండలం మంగేరు చెరువు. నేను ఇరవై ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాను. వర్షాధారం కింద పంట చెరువులో నీళ్ళుంటే దాన్ని ఆధారపడి ఇరవై ఎకరాలు వదిలేసాము. మామూలుగా జనవరిలో తెలుగు వదులుతూ ఉన్నారు. ఈ సంవత్సరం లేట్ అయిపోయి కాబట్టి చాలా వరకు ఇప్పటికే దెబ్బతినేసింది. ఇప్పుడు ఏదో గవర్నమెంట్ ఏదో దయచేసి నీళ్ళు ఉంది కాబట్టి కడదాకా వస్తే సంతోషపడతాం. ప్రస్తుతం నెల్లూరు జిల్లా డ్యామ్ కాడి, కడలేరు డ్యామ్ కాడికి చూసుకుని పోతున్నాం. ఎన్ని రోజులకైతే వస్తాయి, మా పరిస్థితి ఏంటి అని తెలుసుకునేదానికి.